B R S party working president K T R అన్న, అట్లనే BRS పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు KCR సార్ గారు ఈ ఎలక్షన్స్లో ఓటమి పట్ల వారు రాజీనామా చేయాలి. BRS పార్టీని BRS పార్టీని BRS పార్టీ లోపల దిద్దుబాటు చర్యలు చేయాలి. BRS పార్టీని ప్రక్షాళన చేయాలి. అన్ని కమిటీలను ప్రక్షాళన చేయాలి. B R S committee, B R S party youth committee ఎవరు ప్రెసిడెంట్ ఉన్నారో తెలియదు, ఎవరు సెక్రటరీ ఉన్నారో తెలియదు, అసలు ఏం కార్యక్రమాలు చేస్తున్నారో అని తెలియదు. ఎప్పుడో పోయింది BRS పార్టీ యూత్ కమిటీ అని. పురాణం శంభీపూర్ రాజన్న ఉంటుండే అని అప్పుడు అంటుండే. మళ్ళీ ఆ తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. అసలు ఎన్ని రోజులు ఆ కమిటీకి ప్రెసిడెంట్ను, సెక్రటరీ, అసలు కమిటీని, రాష్ట్ర స్థాయి కమిటీని, జిల్లా స్థాయి కమిటీలను, మండల స్థాయి, గ్రామ స్థాయి, వార్డు స్థాయి, బూత్ స్థాయి వేయకుండా. కాబట్టి ఇవన్నిటినీ చర్యలు తీసుకోవాలి. ప్లస్ అలాగే BRS పార్టీ ముఖ్యంగా ఇప్పుడు గడిచిన పదేళ్ళుగా అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ఏం చేయలేదు, ఏం చేసింది అనేది కంపల్సరీ చాలా చాలా ప్రతి ఒక్క కార్యకర్తకు క్షమాపణలు చెప్పుకోవాలి. మీరు ఇంకా అహంకారంతో ఉండొద్దు KTR అన్న. మీరు కార్యకర్తలకు ఏం చేసినాం, పదేళ్ళు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏం పట్టించుకున్నాం? అసలు సోషల్ మీడియా అనేది అంటారు. సోషల్ మీడియా అనేది BRS పార్టీ పుట్టించిందా? సోషల్ మీడియా అనే ఒక పదము, social media convener, social media warriors, social media కార్యకర్తలు అనేది ఎవరికి వాళ్ళు సొంతంగా పుట్టించుకున్నది. ఈ అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫేస్బుక్ ఉండేది. ఆ తర్వాత కొంచెం ట్విట్టర్ కానీ, లేకంటే అంతకుముందు కొంచెం వాట్సాప్ కానీ, తర్వాత మళ్ళీ ఇన్స్టాగ్రామ్, ఇవన్నిట్లలో కార్యకర్తలు ఉంటూ వాళ్ళు ఎడిట్లు చేసుకుంటూ, సాంగ్స్ చేసుకుంటూ, డైలాగ్స్ చేసుకుంటూ, అన్నీ ఇది చేసుకుంటూ, ఫోటోషాపింగ్స్ సోషల్ మీడియాలో చేసుకుంటూ, ఒక ప్రతీదీ వాళ్ళు సొంతంగా సోషల్ మీడియా అనేది పెట్టుకున్నారు. మీరు దాన్ని ఏదో మీరు సోషల్ మీడియా అనేది ఒక పదం పుట్టించినట్టు అట్లా మాట్లాడొద్దు. మీరు ముప్పై వేల సోషల్ మీడియా సైనికులు అంటున్నారు కదా, మీరు సోషల్ మీడియా సైనికుల కమిటీ ఉన్నదా మీకు? మనము ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి మన KTR అన్న. మనది మనము ఒకసారి అద్దం ముందట మనం చూసుకోవాలి. అయితే మనకు మంచిగా అవుతుంది BRS పార్టీకి. BRS పార్టీ విద్యార్థి విభాగం, B R S party student wing state president Gellu Srinivas Yadav అన్న. అసలు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్నను, BRS పార్టీ విద్యార్థి విభాగంను ఏమన్నా మీరు గుర్తించిండ్రా KTR అన్న గారు? మీరు BRS పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు సీనన్నను గుర్తించారా? అతని సేవలను, కార్యక్రమాలను మీరు గుర్తించారా? అసలు BRS పార్టీ విద్యార్థి విభాగం కార్యకర్తలను ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, వేరే యూనివర్సిటీలు, జిల్లా కమిటీలు, ప్రతి కమిటీ మీరు గుర్తించిండ్రా? మీరు పట్టించుకున్నారా? అసలు పార్టీని పట్టించుకున్నారా మీరు? ఇప్పుడు Congress party N S U I president Venkat గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే ఛాన్స్ ఇచ్చిండ్రు. మరి మీరు అసలు కనీసం గుర్తించిండ్రా? హుజురాబాదులో అసలు ఈటెల రాజేందర్ని తీసేయాలి అనేంత టైం వరకు మీకు గుర్తే రాలే, మీరు పట్టించుకునే పట్టించుకోలే. ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా, ఎమ్మెల్సీ ఎందుకు ఇవ్వలేదు? అట్లా ఎందరో మంది విద్యార్థి విభాగం, యువ విభాగం, ప్రతి చాలా కార్యకర్తలకు, సీనియర్ ఉద్యమకారులకు BRS పార్టీ చాలా కార్పొరేషన్లలో మెంబర్స్ పోస్టులు, చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు ఇచ్చిండ్రా? ఏమన్నా ప్రోత్సహించిండ్రా వారి సేవలను, వారి ఉద్యమ త్యాగాన్ని వాళ్ళు మీరు గుర్తించిండ్రా? ఇస్తే బాగుంటుండే కదా గెలిచిన నాకు ఎమ్మెల్సీ పదవి. ఈ BRS పార్టీ యువజన విభాగం, విద్యార్థి విభాగం అందరికీ వారి యొక్క లెవెల్ను బట్టి, వారి శక్తిని బట్టి, వారి కార్యక్రమాలను బట్టి, వారి చేసిన పనిని బట్టి వాళ్ళకు అధికారం ఏర్పడినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి two thousand twenty three twenty four వరకు వాళ్ళకు అసలు వాళ్ళు ఆర్థికంగా ఎట్లున్నారు, వాళ్ళ కుటుంబ పరంగా ఎట్లా ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా పరంగా ఎట్లున్నారు, వాళ్ళ జీవితం ఏమి ఏమైంది, ఎన్నేళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు, ఎన్నేళ్ళ నుంచి BRS పార్టీలో, ఎన్నేళ్ళ నుంచి ఉద్యమంలో ఉన్నారు, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళు ఇప్పుడు ఏజ్ ఎంత అనేది మీరు గమనించి వాళ్ళకు మీరు పట్టించుకున్నారా?
ఇవాళ చూడండి, వెంకటన్న పెద్దల సభకు చిన్నోడు. మరి అట్లా చేస్తే బాగుంటుండే కదా BRS పార్టీ కూడా. మొత్తం ఎమ్మెల్యేలందరినీ పట్టించుకోలేదు. అసలు వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళు ఫండ్స్ ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఫండ్స్ ఖర్చు పెడతలేరు, వాళ్ళ కాన్స్టిట్యున్సీలు ఎట్లుంటున్నాయి, వాళ్ళు ఏం పట్టించుకోలేదు, వదిలేసిండ్రు, నెత్తినెక్కించుకొని కూర్చున్నారు. ఏమన్నా చేసుకొని ఏమన్నా చేసుకోకపోని, అవి నియోజకవర్గాన్ని అభివృద్ధి అన్నా చేసుకొని అభివృద్ధి చేసుకోకపోని పట్టించుకోకపోని మూలన పడేయని అసలు మీరు పట్టించుకోలేదు. నియోజకవర్గానికి ఎవరు బాసు? మంత్రి బాస్ అవుతాడు కదా, ముఖ్యమంత్రి బాస్ అవుతాడు కదా. మరి ఎమ్మెల్యేని ఎవరు సమీక్షణ చేయాలి? మంత్రి సమీక్ష చేయాలి కదా, ముఖ్యమంత్రి సమీక్ష చేయాలి కదా. మరి పట్టించుకున్నావా KTR అన్న? BRS పార్టీ అంటే సరే, టీఆర్ఎస్ నుంచి BRS మారింది. అట్లా దేశంలో చాలా పార్టీలు మారినాయి. అదంతా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఏ పార్టీ ఇంతకుముందు ఏం పేరు ఉండే, ఏ సింబల్ ఉండే, ఏ సింబల్ మారింది, ఏ పార్టీ నేమ్ మారింది అనేది మాట్లాడుకుందాం. అయితే BRS పార్టీ ఇప్పుడు పెద్దలు, పెద్ద మనిషి KCR సార్ గారు, KCR గారు అసలు ఇప్పుడు రాజకీయంలో పట్టించుకోకపోతేనే బాగుంటుంది. ఈ ఎలక్షన్లు, ఈ రాజకీయాలను పట్టించుకోకుండా గౌరవంగా ఒక పెద్ద మనిషిలాగా ఉంటే అతను చాలా చేయవచ్చు మన తెలంగాణకి. తెలంగాణను తెచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి ఎప్పటికీ సారుకు ఒక స్థానం ఉంటుంది, అది ఎవరికి ఉండని స్థానం ఉంటుంది. ఇవాళ రేవంత్ అన్న అయిండు, ఇవాళ అక్కడ బండి సంజయ్ ఆడ ఊరుతున్నాడు, కిషన్ రెడ్డి ఆడ ఊరుతున్నాడు. అంటే ఒక తెలంగాణను తీసుకొచ్చి ఆ తెలంగాణ బీజేపీ, తెలంగాణ కాంగ్రెస్ కాబట్టి వాళ్ళకు ఆ పదవులు ఉన్నాయి. లేకుంటే ఇవాళ అది అంత చేసిన KCR KCR గారు మళ్ళీ ఇప్పుడు కూడా ఎలక్షన్లు, అభివృద్ధి అనేది ఒక రాజకీయం ఎన్నికలలో అయినా ఉండకుండా పార్టీకి ఒక పెద్ద స్థాయి. ఇప్పుడు ఓ మహారాష్ట్రలో అతను మనం చూడొచ్చు, ఆయన పేరు ఠాక్రే, బాలసాహెబ్ ఠాక్రే అనుకుంటా. మళ్ళీ ఇంతకుముందు కూడా కాంగ్రెస్ సెంట్రల్లో ఉన్నప్పుడు సోనియా గాంధీ, అట్లా బీజేపీ కానీ, అంటే పార్టీలలో కొన్ని కొన్ని సందర్భాలలో. కాబట్టి KCR గారు తీసుకొచ్చారు మన తెలంగాణ రాష్ట్రాన్ని, అందువల్ల ఒక ఉద్యమ పార్టీ, ఒక కొత్త రాష్ట్రము, ఇది ఒక కొత్త ఒక రాజకీయ పోకడ, ఒక కొత్త సరళి అని చాలామంది యువకులము మేమందరము ఓ అప్పుడు ఉద్యమంలో ఆకర్షితులమై పార్టీని ఉన్న పార్టీని వదిలిపెట్టి ఉన్న పెద్దవాళ్ళు నాయకులను అక్కడ కార్యకర్తలు చెప్పిన ఉద్యమంలో కలిసిపోయి వచ్చేసినాం. కాబట్టి KCR గారు ఇప్పుడు ఎలక్షన్స్లలోకి ఉండకుండా కేవలం తెలంగాణకి ఒక పెద్ద మనిషిలాగా అతనికి ఎప్పటికీ స్థానం ఉంటుంది కాబట్టి అట్లా ఉంటే బాగుంటుంది. ఈ చిల్లర రాజకీయాలు, ఎమ్మెల్యేలు అటు పోడు ఇటు పోడు, పార్టీలు మారుడు, సాధ్యం కాని ఏవేవో హామీలు ఇచ్చుడు, అట్లా ఉంటే KCR పేరు KCR గారు తక్కువైపోతారు అని అనుకుంటున్నాం. కాబట్టి BRS పార్టీ బాధ్యత మొత్తం KTR గారు కానీ, హరీష్ గారు కానీ, ఇంకెవరన్నా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని మనం పార్టీలో అందరం ఇది చేసుకొని నడిపించుకోవాలి. ఇప్పుడు ఎవరు అడిగిండ్రు ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి పనులు, ఇది కావాలి, అది కావాలి, ఆ ఫ్లైఓవర్ కావాలి, ఆ IT company కావాలి, ఈ స్కీమ్ కావాలి, ఆ స్కీమ్ కావాలి, ఇక్కడ సంక్షేమ పథకం పెన్షన్లు పెంచాలి, ఎవరు అడిగిండ్రు? ఎందుకు ఇంత పనులు చేయడం? కొంచెం పని చేసినా దాన్ని మంచిగా చెప్ చెప్పుకుంటే అయిపోతుండే కదా. పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి పార్టీ మీద, పార్టీ కార్యకర్త మీద చివర లాస్ట్ వరకు జెండా పట్టుకొని నీకు జై కొట్టి పార్టీకి అటువంటి కార్యకర్తను మంచిగా చూసుకుంటే అయిపోతుండే కదా. పోయి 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 అవసరం ఉన్నా లేకున్నా ఎంఐఎం తోటి ఫ్రెండ్లీ పార్టీ, ఫ్రెండ్లీ రిలేషను అని పొత్తు పెట్టుకున్నాడు ఎందుకు? ఇప్పుడు మొన్న చూసినాం అయోధ్య ప్రారంభం, ఎంతగానో వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు ఆ అంశాన్ని. మరి మనం ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినాం, ఎన్ని గుళ్ళకు ఎంతగానో ఫండ్స్ ఇచ్చినాం, ఎంత డెవలప్మెంట్ చేసినాం, అది మనం ప్రచారం చేసుకున్నామా, చెప్పుకున్నామా? అక్కడనే పొరపాటు అయింది. పని చేసుకుంటూ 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 వెళ్ళిపోడే కానీ అది పని గురించి అసలు ఏంది ఏమి అది ఏ చెప్పు చెప్పుడే లేదు. ఓ పక్కకున్న కార్యకర్తకు కావచ్చు, ఓ సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకా టీవీలో కావచ్చు, పేపర్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కార్యకర్తలు ప్రజలు అడుగుతున్నది ఒకటి, మీరు చేసుకుంటా పోయేది ఒకటి. సరే, దళిత బంధు అనేది చాలా మంచి ఒక స్కీమ్, అది చాలా మంచిది. కానీ ఎవరు అడిగిండ్రు? సరే, ఎట్లా ఇచ్చిండ్రు? మరి దాన్ని ఇస్తే దాన్ని ఎంత చెడు పరంగా ఒక దాన్ని ప్రచారం చేసుకుంటా చెడు పేరు వచ్చేటట్టు చేసిండ్రు. మరి మరి దళిత బంధు ఇచ్చిన మన BRS పార్టీకే. ఇప్పుడు ఈటెల రాజేందర్ ఉన్నారు, సరే పెద్దవాళ్ళు, ఆయన పార్టీలో ఉన్నాడు చాలా రోజుల నుంచి. ఆ ఒక్క ఈటెల రాజేందర్ కోసము ఆ దళిత బంధాన్ని పెట్టుకొని, లేకుంటే అంతకుముందన్న పెట్టుకొని ఆ ఆయనను ఒక్క ఓడగొట్టదందుకో, లేకుంటే ఒక అది ఏదన్నా కారణం కావచ్చు, అక్కడ నష్టమైందా కాలేదా? కరెక్టేనా? రేవంత్ రెడ్డి కోడంగల్లో ఏం చేసిండు ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు? ఇంటికి పోయి ఎలక్షన్లకు రెండు రెండు రోజుల ముందు తీసుకుపోయి లేపుకొచ్చిండ్రు. అవన్నీ జనాలల్లో ఎట్లా పోయినాయి? నెగిటివ్ పోయినాయి. తర్వాత తీరా మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో గెలిచిపోయిండు, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు. ఎట్లా టీడీపీ పార్టీ అంతా ఖాళీ చేసిండు, ఆయన ఒక్కడున్నాడు. అయినా కూడా ఇంతకుముందు మరి జడ్పీటీసీ ఉన్నప్పుడు ఎందుకు గుర్తించలేదు? అప్పుడు అప్పుడు జడ్పీటీసీ ఉన్నప్పుడు, అప్పుడు ఎమ్మెల్సీ అప్పుడు గుర్తిస్తే ఇవాళ ఇంత టీడీపీ కాంగ్రెస్ ఉండేటోడు కాదు కదా రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారు. అట్లనే కోదండరామ్ అతను మీరే అప్పట్లో జేఏసీ పెట్టిండ్రు. ఇవన్నీ ప్రతిదీ చెప్పాలి. ఇప్పుడు అప్పుడు ఉన్న ఒక ఉద్యమంలో చూసిన ఒక మనిషి, ఆ కార్యకర్త, అప్పటి ఏజు, అప్పటి అతను, మరి ఇప్పుడున్న వాళ్ళు ప్రజెంట్, వీళ్ళందరికీ ఇవన్నీ చెప్పుకోవాలా? కోదండరామ్ని మీరే చేసిండు కదా, పెద్దలు KCR గారే చేసిండు కదా అప్పుడు. మరి అతనికి ఒకటి ఎమ్మెల్సీ ఇవ్వడానికి అభ్యంతరం ఏంది? ఒక ఎంపీ రాజ్యసభ ఇవ్వడం అభ్యంతరం ఏంది? ఇటువంటి తప్పులు, చిన్న చిన్న తప్పులు. చక్కని BRS పార్టీ, మన ఎంత కష్టపడి చేసిన BRS పార్టీ, ఎన్నో ఎందరో మా త్యాగాల BRS పార్టీ హ్యాట్రిక్ స్థానం కోల్పోయింది. ఇప్పుడు మీరే హ్యాట్రిక్ కోల్పోయింది కదా. ఒక ఎంత జీవితంలో లైఫ్కి ఒక ఎంత మంచి అవకాశం. సమీక్షించుకోవాలా లేదా? పట్టించుకోవాలా లేదా? కార్యకర్తను పట్టించుకోవాలా లేదా? కొత్త రాష్ట్రం, కొత్త పార్టీ, రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని, ఇటువంటప్పుడు మరి రాష్ట్రం కోసం ఎవరు తీ తీసుకొచ్చిండ్రు? ప్రతి తెలంగాణలో పాల్గొన్న అప్పుడు ఆ టైంలో ఉద్యమకారులందరికీ ఒక స్కీమ్ పెట్టేస్తే అయిపోతుండే కదా. ఎవరు వేరే పక్క రాష్ట్రం వద్దామంటారా, దేశం వద్దంటారా, వేరే వేరే వాళ్ళు ఎవరైనా వద్దంటారా? అప్పట్లో స్వతంత్ర సమరయోధులకు ఉన్నాయి కదా, ఇప్పటికీ స్వతంత్ర సమరంలో అది ఒక గొప్ప వాళ్ళకి ఎన్నో పథకాలు, సర్టిఫికెట్లు, ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్ అని ఎన్నో గుర్తింపులు, గౌరవింపులు, గౌరవాలు, బిరుదులు, సత్కారాలు, సన్మానాలు. మరి తెలంగాణ ఫైటర్స్కి చేస్తే ఏమవుతుండే? నీకున్నంత బడ్జెట్తోని నువ్వు అతనికి గౌరవించుకుంటుంటే ఏమవుతుండే? చూసుకుంటే ఏమవుతుండే? చేయలే అట్లా. తెలంగాణ ఉద్యమకారుల్ని పట్టించుకోలేదు. తెలంగాణ ఉద్యమంలో తిరిగిండ్రు, జైల్లో పోయిండ్రు మీతోటి KTR అన్న. మరి ప్రతి ఒక్కరి పేరు రాపించినావు నువ్వు? నేను నీతో జైలుకి వచ్చినాను అప్పుడు ఆ రోజు నా పేరు రాపించినావా? ఇవాళ నేను పోయి చూసుకోవాలా జైలుకి పోయి? గోల్కొండకు పోయి, నాంపల్లికి పోయి, అఫ్జల్గంజ్కి పోయి, గోషామహల్కి పోయి నేను చూసుకోవాలా? నా పేరున్నో లేదో నేను వెతుక్కోవాలా? నాకు దొరుకుతుందా? ప్రజాపాలన మొన్న ఇప్పుడు రేవంత్ అన్న ఎఫ్ఐఆర్ నెంబర్ అడుగుతున్నాడు అంటే ఏం చేయాలి మేము? ఇట్లా మాలాగా నాలాగా చిన్న పెద్ద ఎందరో కార్యకర్తలు BRS పార్టీ ఏం చేసింది పదేళ్ళు?
నేను అల్లాటప్ప అల్ట్రా నేను ఆఫ్టర్ ఆల్ ఎటు కాను, నేను ఎందరో మంది పెద్ద పెద్ద కార్యకర్తలు ఇన్ ఎంత ఎంత ఉద్యమంలో త్యాగాలు చేసిండ్రు వాళ్ళు, వాళ్ళు ఎంత పార్టీ నిర్మాణం కోసం సమర్పించిండ్రు, ఎంత వెచ్చించిండ్రు, పట్టించుకున్నారా? నిజంగా ఒక్కసారి చెప్పుకోండి KTR అన్న, మనం మాట్లాడుకోవద్దా? ఇది మనం కంపల్సరీ మాట్లాడుకోవాలి ఇది. ఇంకా అట్లనే అహంకారంగా ఉండి రేపో మాపో మళ్ళీ మనము అధికారం వస్తుంది, ఆ పార్టీ సరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదు, ఏం అధికారం వస్తుంది? ఏంటికి పడిపోతుంది పార్టీ? ప్రభుత్వం అనేది ఏంటికి పడిపోతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ పార్టీ అనేది ఏంటికి పడిపోతుంది? ఎట్లన్నా రావచ్చు, అది మన వ్యతిరేకత లేకుంటే ఇంకోట ఇంకోట అనేది అది ఓకే, ఆ కారణాలు అది వేరు. ఎందుకు పడిపోతుంది? వాళ్ళు పడిపోయి మనకెట్లా ప్రభుత్వం వస్తుంది? BRS పార్టీ ఎట్లా వస్తుంది? ఏ ఇంకా వేరే పార్టీలు లేవా? నీకు ఉన్నప్పుడు నువ్వేం చేసినావు? ఉన్నప్పుడు అధికారాన్ని ఒక ఒక చూసుకునే రాష్ట్రాన్ని చూసుకునే నీకు స్థానం ఇచ్చినప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు మళ్ళా మనదే, మనమే చేయగలుగుతాం, మనమే దిక్కు, మనమే అభివృద్ధి చేయగలం, మనమే లోక్సభలో మాట్లాడగలం, మనమే ఢి ఢిల్లీలో మాట్లాడగలం, మనమే కేంద్రంలో మాట్లాడగలం రాష్ట్రం గురించి. ఇవన్నీ ఏంది? ఇంతకుముందు కరెక్ట్ మరి మనం మాట్లాడితే, మాట్లాడింది కరెక్ట్ చెప్పుకుంటే, కింది స్థాయి వరకు పార్టీ కార్యకర్తను పట్టించుకుంటే ఇట్లుంటుండే నా పరిస్థితి. సరే, మిమ్మల్ని కలవాలని ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. అప్పుడు మీరు ఒక I T minister, KCR గారు పెద్దవారు, ముఖ్యమంత్రి, మరి ఎందుకు కలవలేదు? ఎవరిని కలిసిండ్రు? కార్యకర్తలను కలిసిండ్రా? ఉద్యమకారులను కలిసిండ్రా? పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు కలిసిండ్రా? నీ కోసం పనిచేసిన వాళ్ళు, నీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, ఎట్లా ఉన్నారు అనేది పట్టించుకున్నారా? నీ పార్టీ స్థాపించినప్పటి నుంచి, స్టార్టింగ్ నుంచి ఎవరున్నారు మీతోటి అనేది పట్టించుకున్నారా? పార్టీ వల్ల పెద్దగా అయింది, అధికారంలోకి వచ్చింది, అధికారం ఏర్పరచుకున్నది, రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నది. మరి దీని అంతటికీ వెన్నెముక కారణం ఎవరు? వాళ్ళందరినీ, ఆ మనుషులందరినీ మీరు ఏం చేసిండ్రు? ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీలు గుర్తొస్తాయి, కమిటీలు గుర్తొస్తాయి, వాళ్ళందరూ గుర్తొస్తారు, మళ్ళా బంద్, అంతే. ఒకవేళ కరెక్ట్ అట్లా చేస్తే ఇంకా పార్టీ బాగుంటుండే కదా, ఇంకా అధికారం ఉండి హ్యాట్రిక్ మూడోసారి ఉంటుండే కదా. మరి ఎవరెవరు పార్టీ ద్వారా ఉండి ఒక మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా ఎమ్మెల్సీలు కావచ్చు, వారు కరెక్ట్ ఉన్నారా, కరెక్ట్ చేస్తున్నారా లేదా, ప్రజలలో ఎట్లా ఉన్నది పేరు, ప్రజలలో ఎట్లా ఉన్నాయి వాళ్ళ సేవలు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తలేరు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది గమనించి మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుండే కదా.
ఇవాళ ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ వచ్చినప్పుడు పోలే. మీరేదో చెప్పినప్పుడు మన మీద చెప్పినప్పుడు అది సగటు మనిషికి అది ఏది అర్థం కాదు. కంపల్సరీ పోవాల్సిందే. పోతే ఏమవుతుంది? ఎందుకు పోలేదు? ఎన్ని చెప్పినా అర్థం కాదు. అసలు వాడికి అర్థమయ్యేటట్టు చెప్పిండ్రా మీరు? మీరు ఒకటి చెప్పడానికి పెట్టుకున్నారా? మొన్న మొన్న అంటారు మళ్ళీ యూట్యూబ్తోని మేము ఓడిపోయినాం, పన్నెండు మెడికల్ కాలేజీలు, ముప్పై రెండు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు ముప్పై మూడు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అట్లా గట్లా మాట్లాడచ్చు. కానీ తగ్గి మీరు ఏమవుతుందో ఏమో అట్లా మాట్లాడుతున్నారు KTR అన్నగారు. ఇంకా శ్వేతపత్రాలు అంటారు, సోషల్ మీడియా కార్యకర్తలు అంటారు, మళ్ళీ ప్రతి అసెంబ్లీ అసెంబ్లీకి పార్లమెంట్ స్థాయి మీటింగ్ అంటారు. అంటే ఇప్పుడు పార్టీ పార్టీ కార్యకర్తలు గుర్తొస్తున్నారు. మళ్ళీ రేపటి నాడు కూడా మళ్ళీ గెలిస్తే సరే అనుకుందాం ఒకటి ఒక సెకండ్, అంతే యథాప్రద. కాబట్టి అవకాశం అనేది ఊకే రాదు, వచ్చినప్పుడు ఏం చేసినాం అనేది ఇట్లా ఎన్నో ఇవన్నీ అంశాలు చూసుకుంటే బాగుంటుండే.